ఎవరు ఊహించిన విధంగా డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో అయితే అందరికీ షాక్ ఇచ్చేశారు బిగ్ బాస్. ఇంకా గత వారం ఏ ఎలిమినేషన్ లేకపోవడంతో ఈసారి డబుల్ ఎలిమినేషన్ అంటూ అంటూ చెప్పడం జరిగింది నాగార్జున గారు వీకెండ్లో. అది మనందరికీ తెలిసిందే. అయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో ఈ పన్నెండో వారానికి ఎవరు ఊహించిన పద్ధతిలో ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుంది. అయితే ఈ వారంలో మనకి ఐదుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో అయితే ఉండడం అయితే జరిగింది. అది ఎవరెవరు అంటే యష్మి, నిఖిల్, పృథ్వీరాజ్, అలాగే ప్రేరణ, నాబిల్. అయితే మొదటి ఎలిమినేషన్లో భాగంగా పృథ్వీరాజు ఎలిమినేషన్ అవుతున్నాడని సోషల్ మీడియా చాలా వరకు అయితే లీక్స్ అయితే వస్తున్నాయి. ఇంకా పృథ్వీరాజ్కి ఎలిమినేషన్ గల కారణం కూడా ఈ వారంలో మరొకసారి గౌతమ్తో ఓవర్ యాటిట్యూడ్తో గొడవలు పడడంతో ఈసారి టాస్క్లో ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ కేవలం తన అతి కోపం కారణం వల్ల ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వెళ్ళిపోతున్నాడని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా ఆడియన్స్ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు అని అనిపించడంతో తనకి అన్ని నెగిటివ్ రావ రావడంతో ఈసారి పృథ్వీరాజ్ ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ విధంగా. అలాగే ఇంకా లీయెస్ట్ ఓటింగ్లో కూడా అయితే ఉండడం అయితే కూడా జరిగింది. మరి బిగ్ బాస్ హౌస్ని పృథ్వీరాజ్ ఎలిమినేషన్ అవుతే కనుక ఫేర్ అనుకుంటున్నారు, అన్ఫేర్ అనుకుంటున్నారు? పృథ్వీరాజ్ ఎలిమినేషన్పై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.